నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో వై.యస్.రాజశేఖర్ రెడ్డి జయంతి కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని గాంధీ సర్కిల్ వద్ద మరియు గుత్తి ఆర్ఎస్లో సోమవారం దివంగత నేత వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద వైసీపీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకుని సంబరాలు జరుపుకున్నారు. అనంతరం వైసీపీ నాయకులు మాట్లాడుతూ యావత్ భారతదేశం గర్వించదగ్గ నాయకుడు మన దివంగత నేత స్వర్గీయ కీర్తిశేషులు వైయస్ రాజశేఖర్ రెడ్డి అని, ఆయన మన నుండి దూరమైన దాదాపుగా పదిహేను సంవత్సరాలు అవుతున్నా ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయనకు స్థిరమైన స్థావరం ఉందని, ప్రతి ఒక్క గడపలో ఆయన అభిమానించేవారు ఉన్నారని తెలియజేశారు. రాజకీయ వారసత్వాన్ని అందిపుచ్చుకున్న మన ప్రియతమ నాయకులు మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలకు, కులాలకు, మతాలకు అతీతంగా పరిపాలన అందించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కన్వీనర్లు హుస్సేన్ పీరా, గోవర్ధన్ రెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు మల్లయ్య యాదవ్, ప్రవీణ్ కుమార్ యాదవ్, కోన మురళీధర్ రెడ్డి, క్రషర్ సుధన్ రెడ్డి, గురుప్రసాద్ యాదవ్, రంగస్వామి, సుభాష్ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, రమేష్ రెడ్డి మరియు వార్డు కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గొడవలుంటే ఆ కొమ్మ అట్లా అనేది ఆ కొమ్మ ఇరుగుతుందని చూడు.